మన యూట్యూబ్ ఆత్మీయ కుటుంబ సభ్యులందరికీ temple vlogs renuka ఛానల్కి స్వాగతం. ఈరోజు మన టెంపుల్ వ్లాగ్స్లో భాగంగా నేను మీకు చూపించే దేవాలయం వచ్చేసి పల్నాడు జిల్లా పిడుగురాళ్ళ పిల్లుట్ల రోడ్లో వేంచేసి ఉన్నటువంటి శ్రీ భోలాలింగేశ్వర స్వామివారి దేవాలయాన్ని. శ్రీ భోలాలింగేశ్వర స్వామివారి ఆలయాన్ని చేరుకోవటానికి పిడుగురాళ్ళ పట్టణంలో నుంచి పిల్లుట్ల రోడ్డు ద్వారా మనం స్వామివారి ఆలయాన్ని చేరుకోవచ్చు. లేదు అంటే గుంటూరు నుంచి మాచర్ల వెళ్లే హైవే రోడ్డు ద్వారా పిడుగురాళ్ళ చేరుకొని అక్కడి నుంచి పిల్లుట్ల రోడ్డు ద్వారా స్వామివారి ఆలయాన్ని చేరుకోవచ్చు. ఈ స్వామివారి ఆలయాన్ని చేరుకునే మార్గంలో ఎక్కువగా మనకి సున్నం బట్టీలు కనిపిస్తాయి. అలాగే స్వామివారి ఆలయానికి వెళ్ళటానికి మార్గం చూపిస్తూ బోర్డు కూడా ఉంటుంది. ఈ బోర్డును చూసిన తర్వాత స్ట్రైట్గా వెళ్తే శ్రీ భోలాలింగేశ్వర స్వామివారి ఆలయం మనకి కనిపిస్తుంది. అత్యంత ప్రాచీనమైన, పవిత్రమైన, శక్తివంతమైన శ్రీ భోలాలింగేశ్వర స్వామివారి దేవాలయం చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ వీడియో మొత్తం చాలా బాగుంటుందండి. వీడియోని స్కిప్ చేయకుండా మొదటి నుంచి చివరి వరకు తప్పకుండా చూడండి. ఇలాంటి మరెన్నో దేవాలయాల వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేయండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు కూడా వస్తుంది. ఇందాక నేను మీకు చూపించినటువంటి ఆర్చీ ద్వారా కొంత దూరం లోపలికి వచ్చినట్టయితే సువిశాలమైన ప్రాంగణంలో శ్రీ భోలాలింగేశ్వర స్వామివారి ఆలయం ఈ విధంగా మనకి దర్శనమిస్తుంది. శ్రీ భోలాలింగేశ్వర స్వామివారు ఇక్కడ స్వయంభూగా వెలవటం జరిగింది. కాలక్రమేణా ఆలయాన్ని నిర్మించి మరలా స్వామివారిని ప్రతిష్ఠించడం జరిగింది. స్వామివారి ఆలయం చుట్టూరు అనేక ఉప ఆలయాలతో శోభాయమానంగా ఆలయం ప్రసిద్ధి చెందినది. శ్రీ భోలాలింగేశ్వర స్వామివారి యొక్క ఆలయం విశిష్టత విశేషాలన్నిటి గురించి శ్రీ కేశవతీర్థ స్వామివారు రచించినటువంటి శ్రీ భోలాలింగ శతకం ద్వారా ఇప్పుడు మనం కూడా తెలుసుకుందాం. వీరభాగవత క్షేత్రమైన పల్నాడు తాలూకాలో పిడుగురాళ్ళ ఒక సుప్రసిద్ధ గ్రామం. ఈ పిడుగురాళ్ళ గ్రామానికి లోపల నాలుగు పర్లాంగుల దూరాన ఒక పొలంలో ఒక పెద్ద శివలింగం సోమసూత్రం కలిగి ఒక పక్కకి ఒరిగిపోయి ఉండేదట. ఆ శివలింగానికి భోలాలింగేశ్వరుడు అనే నామధేయం కలదు. కాని శివలింగం చుట్టూరు ఎటువంటి గుడి కాని గోపురాలు కాని లేవు. కాని చుట్టూరు పూర్వం గుడి ఉన్న ఇటుకల ఆనవాళ్లు కనపడుతూ ఉండేవి. ఈ కేశవతీర్థస్వామి వారు వారి చిన్నతనం నుంచే ఈ శివలింగాన్ని చూస్తూ ఉన్నారట. ఆ లింగం అప్పట్లోనే సుమారు ఐదు శతాబ్దాల కాలం నాటిదని శాసనాల వల్ల తెలుస్తోంది. అలా కొందరు మహానుభావులు ఆలయాన్ని నిర్మించి ఈ మహాశివలింగాన్ని ప్రతిష్ఠించారు. అలా ఒక శతాబ్దం గడిచిపోయినది. తరువాత ఈ ఆలయం ఉన్న భూమిని ఒక రైతు ఆక్రమించడం జరిగింది.
అలా కొంచెం కొంచెంగా ఆలయాన్ని నామరూపాలు లేకుండా చేశాడు. ఇంకా ఆగకుండా ఈ లింగాన్ని కూడా తీసేస్తే పొలం మొత్తం ఆక్రమించవచ్చు అనుకుని పానువట్టం కిందనున్న ఇటుకలన్నిటినీ పీకేశాడు. వెంటనే పానువట్టం నేలకి ఒరిగిపోయింది. ఇంతలో ఆయనకి కళ్ళు మూసుకుపోయాయి. తల తిరగటం మొదలైంది. అతనికి ఏదో భయం కలిగి వెంటనే వెళ్ళి ఇంటిలోకి చేరాడు. ఇక జ్వరంతో మంచాన పడ్డాడు. నన్ను తీసేయడం నీ తరం కాదు, అది నీ వంశనాశనానికే అని శివుడు అతనికి నిదర్శనాలు చూపాడట. ఇంకా శివుని క్రోధాగ్ని చెలరేగింది. అతనికి ముగ్గురు భార్యలు, వారందరూ కూడా చనిపోయారు. అలాగే అతని కొడుకులు చనిపోయారు. అతని ఆస్తులు పోయి అప్పుల పాలయ్యాడు. అట్లా అతను కూడా కొంతకాలానికి మరణించాడు. అలా స్వామివారు ఉన్నటువంటి ఆ భూమి అంతా కూడా అనేక మంది చేతులు మారుతూ వచ్చింది. ఎవరు కూడా స్వామివారికి ఆలయాన్ని నిర్మించేందుకు ముందుకు రాలేదు. ఇక కేశవతీర్థ స్వామివారు వారి బాల్యం నుంచే ఈ శివలింగాన్ని చూస్తూ పెరిగారట. ఇక్కడ దేవాలయాన్ని కట్టాలని ఆ శివలింగాన్ని చూసినప్పుడల్లా ఈయనకి అనిపించేదట. అలా వారు ఒక వయసుకి వచ్చిన తరువాత అనేక ప్రయాసలతో కష్టపడి ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొని ఈ ఆలయాన్ని నిర్మించి స్వామివారిని తిరిగి ప్రతిష్ఠించడం జరిగింది. శ్రీ కేశవతీర్థ స్వామి వారు ఇక్కడ స్వామివారికి ఆలయాన్ని నిర్మించాలి అనుకున్నప్పుడు ఎన్నో ఇబ్బందులు, ఆటంకాలు ఎదురయ్యాయట. వారు స్వామివారి యొక్క ఆలయాన్ని నిర్మించాలి అనే సంకల్పంతో ఆ అడ్డంకులన్నిటినీ కూడా నిలదొక్కుకొని ఎదుర్కొని స్వామివారికి ఆలయాన్ని నిర్మించడం జరిగింది. శ్రీ భోలాలింగేశ్వర స్వామివారి యొక్క ఆలయం చుట్టూరు ఉన్నటువంటి ఉప ఆలయాలు వచ్చేసి శ్రీ అభయాంజనేయ స్వామివారు, అలాగే శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారు, శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామివారు, శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు, అలాగే నాగేంద్ర స్వామివారు, నవగ్రహాలు, శ్రీ కాలభైరవ స్వామివారు. ఇక స్వామివారి యొక్క గర్భాలయానికి కొంచెం యువతల వైపు శ్రీచక్రమాత ఆలయం కూడా మనకి దర్శనమిస్తుంది. ఇక్కడున్నటువంటి స్వామివారి ఆలయాన్ని దర్శించటానికి వచ్చే భక్తులందరూ కూడా తప్పకుండా ఈ ఉప ఆలయాలన్నింటినీ కూడా సందర్శించండి. ప్రతి సోమవారం స్వామివారికి అభిషేక కార్యక్రమాలు జరుగుతాయి. పండుగ పర్వదినాలలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. ఇక మహాశివరాత్రి పండుగకి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహిస్తారు. ఇక కార్తీక మాసం నెల రోజులు కూడా స్వామివారి ఆలయం దీపకాంతులతో వైభవోపేతంగా కలకలలాడుతూ ఉంటుంది. ఈ నెల రోజులు కూడా స్వామివారికి నిత్య పూజలు, అభిషేకాలు జరుగుతూనే ఉంటాయి.
ప్రతి బుధవారం వినాయక స్వామి వారికి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. అలాగే వినాయక చవితి పండుగను కూడా అత్యద్భుతంగా నిర్వహిస్తారు. ఇక గర్భాలయంలో స్వామివారి పక్కన వేంచేసి ఉన్నటువంటి శ్రీ పార్వతీదేవి అమ్మవారికి దసరాదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యద్భుతంగా నిర్వహిస్తారు. అమ్మవారు రోజుకొక అలంకరణతో భక్తులకు కన్నుల విందుగా దర్శనమివ్వటం జరుగుతుంది.
దేవస్థానాన్ని అభివృద్ధి చేయాలి అని చెప్పినటువంటి చిరకాల కోరిక పిడుగురాళ్ల పట్టణంలోనే మరి ఉండి సిద్ధి పొందినటువంటి సాక్షాత్తు కేశవతీర్థ స్వాములు వారి యొక్క మరి చిరకాల కోరిక. ఆయన ఎంతటి మహనీయుడు అని చెప్పారంటే సాక్షాత్తు ఆయన పిలిస్తే మరి నరసింహస్వామి పలికేవాడు. మా చిన్నతనంలో కూడా దాదాపు మరి యాభై ఐదు అరవై సంవత్సరాల క్రితం మరి నరసింహస్వామి మరి నామస్మరణతో, భజనలతో, నిరతాన్నదానముతో అన్నిటికీ కూడా అందరినీ పిలిచి ముఖ్యంగా అన్న సంతర్పణ అని చెప్పినటువంటి వారు జీవితంలో పరమావధిగా భావించి చేసినటువంటి ఆ అన్నదానాలతో మారుమోగిపోతూ ఉండేది. మరి మట్టపల్లిలో కావచ్చు, కేతవరం, రకరకాలైనటువంటి క్షేత్రాలు, వేదాద్రి, చాలా క్షేత్రాలు ఉన్నాయి. ఆయా క్షేత్రాల్లో వారు ఎంతో మరి నరసింహస్వామిని ఉపాసించి సాక్షాత్తు ఆయన పిలిస్తే పలి పలికేటువంటి దైవంగా ఆయన మలుచుకున్నారు. అంత ఉపాసి అని చెప్పారన్నమాట. అటువంటి స్వామివారి యొక్క కోరిక ఏమిటి అని చెప్పారంటే ఈ భోళాలింగేశ్వర స్వామి యొక్క దేవస్థానాన్ని అభివృద్ధి చేయాలి అని చెప్పినటువంటి. అంతకుముందు ఈ దేవాలయం చాలా జీర్ణ జీర్ణ స్థితిలో ఉండేది. చాలామంది పుర ప్రముఖుల్ని, మరి వ్యాపారస్తులు కావచ్చు, బ్రాహ్మణ సమాజం కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, అందరినీ కూడా సమావేశపరిచి తన యొక్క కోరికను ఆయన స్వామివారు మరి కేశవతీర్థ స్వామివారు వెల్లడించడం జరిగింది. తర్వాత ఎంతో గొప్ప ఆశయాన్ని మరి ఇముడ్చుకొని మరి ఇంత ధర్మపదంలో నడిపిద్దాము, అందరికీ మరి రకరకాలైనటువంటి సౌకర్యాల్ని కలుగజేద్దాము అని చెప్పినటువంటి వారి యొక్క కాంక్ష, కోరిక చాలా గొప్పది. ఆ స్వామివారి కోరికకు అనుగుణంగానే పట్టణంలో వేంచేసి ఉన్న వ్యాపారస్తులు కావచ్చు, బ్రాహ్మణాది సర్వ వర్ణాల వారు కావచ్చు, అనంతర కాలంలో ఈ స్వామివారి క్షేత్రాన్ని చాలా అభివృద్ధిపరిచి ఎంతో బాగు చేశారు. జీర్ణోద్ధరణ కావి మొట్టమొదట ఈ స్వామివారు స్వయంభూ అయి తర్వాత జీర్ణోద్ధరణ కావింపబడిన తర్వాత ప్రతిష్ఠ చేసినటువంటి మరి లింగాకారమే. ఇందులో ఇంకా ఈ దేవస్థానంలో ఉపా ఉపాలయములుగా అంటే చిన్న చిన్న దేవాలయాలుగా అనుబంధంగా మరి ఆంజనేయ స్వామి వారు, నరసింహస్వామి గుడి, అదేవిధంగా భద్రకాళి సమేత వీరభద్రస్వామి, మరి వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, నవగ్రహాలు మొదలైనటువంటి దేవాలయాలు కూడా ఇక్కడ ఉన్నాయి.
పిడుగురాళ్ళ పల్నాడు జిల్లా శ్రీ గంగా పార్వతీ సమేత భోళాలింగేశ్వర స్వామి దేవాలయం ఇదివరకు జీర్ణోద్ధరణ చేసినటువంటిది. మళ్ళీ పంతొమ్మిది సంవత్సరాల నుంచి స్వామివారికి విశేషమైన నిత్య నైవేద్య ధూప నైవేద్య కార్యక్రమాలు జరుగుతున్నాయి. అదేవిధంగా ఈ స్వామి ఇదివరకు పొలం దున్నుతుంటే నాగలికి స్వామివారి బయటపడ్డారు. బయటపడ్డాక భక్తులు అందరూ కలిసి కేశవ స్వామివారి దగ్గరికి వస్తే స్వామివారి భజన కార్యక్రమాలతో వచ్చి స్వామివారిని పునఃప్రతిష్ఠ చేసి, అదేవిధంగా వర్షాలు పడబోతే భోళాలింగేశ్వర స్వామి వారికి భక్తులందరూ కలిసి విశేషమైన ఘటాభిషేకం చేసేవాళ్ళు. ఆ ఘటాభిషేకమైన అనంతరం తీర్థ ప్రసాదాలు తీసుకొని వెళ్తుంటేనే బాగా కుంభవృష్టి వర్షం పడేది. అంతే సంకల్పంతో ఇంత మహిమ కలిగింది స్వామివారు, మనం ఏదైనా కార్యక్రమాలు చేయాలని చెప్పి భక్తులందరూ కూడా పునఃప్రతిష్ఠ చేసి ఈ పంతొమ్మిది సంవత్సరాల నుంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.
విన్నారు కదండి శ్రీ భోళాలింగేశ్వర స్వామివారి యొక్క విశిష్టత విశేషాల గురించి. ఇప్పుడు మనం స్వయంగా గర్భాలయంలో వెంచేసి ఉన్నటువంటి శ్రీ భోళాలింగేశ్వర స్వామివారిని దర్శించుకుంటున్నాము. ఈ వీడియో ద్వారా స్వామివారిని దర్శించుకోవటం మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ ద్వారా తెలియచేయండి. ఈ వీడియోని మీ బంధుమిత్రులందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో దేవాలయాల వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేయండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు కూడా వస్తుంది.